అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు కుప్పం నియోజకవర్గం అంటే మన ముఖ్యమంత్రి నారా Chandrababu గారి సొంత నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో సభ్య సమాజం తలదించుకునేటటువంటి ఘటన జరిగింది. సో అదేంటంటే ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకుడు మునికన్నప్ప దగ్గర ఒక మహిళ, ఆ మహిళ పేరు వెన్ సిరీసా ఏదో పేరు, ఆ మహిళ డబ్బులు తీసుకోవడం జరిగిందంట. ఆ మహిళ ఆమె భర్త మూడు సంవత్సరాల క్రితం వడ్డీకి డబ్బులు అప్పు తీసుకోవటం వల్ల ఆ మహిళ యొక్క భర్త ఆ అమ్మాయిని వదిలేసి అతను వేరేగా ఎక్కడో బ్రతుకుతున్నట్టుగా ఆయన బ్రతుకుతున్నాడంట. సో ఈ మునికన్నప్ప తెలుగుదేశం పార్టీ నాయకుడు ఈ అమ్మాయి శిరీష అనే ఒక అమ్మాయి మీద సో ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తామని చెప్పేసి అనేక సార్లు అవమానాలు చేయటం, ఇబ్బందులకు గురి చేయటం ఇవన్నీ కూడా జరిగాయంట. జరిగితే ఆ అమ్మాయి స్కూల్కి వాళ్ళ అబ్బాయిని తీసుకుని వెళ్తున్న సమయంలో కుప్పం నియోజకవర్గం, Chandrababu నాయుడు గారి సొంత నియోజకవర్గం, సో అదే నియోజకవర్గంలో ఆ అమ్మాయి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే తాళ్ళుతో చెట్లు కట్టి చెట్టు కట్టేసి ఆ అమ్మాయిని కొంతమంది మహిళల చేత అతను కూడా కొట్టడం జరిగింది. సో నిజంగా తను డబ్బులు వసూలు చేసే పద్ధతి అయితే ఇది కాదు. సో ఆ అమ్మాయి నేను కడతాను, కొంచెం నాకు ఇబ్బందులు ఉన్నాయి, ఒకటొకటిగా నేను బాకీలు అదే అప్పులు నేను కట్టుకుంటూ వస్తూ ఉన్నాను, సో మీరు కొంచెం టైం ఇవ్వండి అని అనేక సార్లు ఈ మునికన్నప్పని అడగడం జరిగిందని తెలుస్తూ ఉంది. సో ఈ మునికన్నప్ప అధికార అహంతో ఒక మహిళని చెట్టు కట్టేస్తే మనల్ని ఎవడరా అడిగేది, మనల్ని ఎవడరా పీకేది అన్నట్టుగా అహంకారంతో మహిళని నిజంగా చెట్టు కట్టేసి కొట్టి పక్కనే తన ఏడేళ్ల కొడుకును కూడా కొట్టి అక్కడ చెట్ల కింద చెట్టు కింద రాడు కింద కూర్చోబెట్టి ఆ అబ్బాయి ముందే ఆ అమ్మాయిని కొడతా ఉంటే నిజంగా ఆ చిన్నారి మనసు ఎంత బాధపడి ఉంటుందో ఒకసారి మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే ఒక తల్లి ఒక తల్లిని చెట్టు కట్టేసి ఆ అబ్బాయి రేపొద్దున్న సమాజాన్ని ఎలా ఫేస్ చేయగలుగుతాడు? రేపొద్దున్న ఎలా ఎదిగినప్పుడు, రేపొద్దున్న జీవితంలో వచ్చే ఇబ్బందులు, కొంతమంది ఆ అబ్బాయి ఎదిగినప్పుడు ఈ విషయాన్ని గుర్తు చేయటం, అలాంటి వాళ్ళు సమాజంలో ఏ విధంగా తయారయ్యే అవకాశాలు ఉంటాయి? ఒకసారి మానసికంగా అతను ఇప్పటి నుంచి కూడా కుమిలిపోయి అప్పటికి ఎలా తయారయ్యే అవకాశాలు ఉంటాయి ఒకసారి ఆలోచించండి. అలాగే ఆ అమ్మాయి కూడా నిజంగా ఈరోజు మానసికంగా తను నిజంగా చనిపోయి ఉంటుంది. పది మంది ముందు ఒక మహిళని చూడకుండా ఇలా చేయటం అనేది నిజంగా చాలా దారుణం. సో అతని మీద కేసులు పెట్టారు, అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు, కో కోర్టులో సబ్మిట్ చేస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఖచ్చితంగా అతను అలాంటి దుర్మార్గుల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి అధికారం మదంతో విర్రవీగే నా కొడుకుల్ని ఖచ్చితంగా శిక్షించగలగాలి. సో మొన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణరాజు గారు టీవీ డిబేట్లలో ఎక్కడో మహిళ అంటే ఆయన ఏ పార్టీ అని చూడకుండా అందరం కూడా ఆయన చేసిన తప్పు కృష్ణరాజు గారు అని చెప్పేసి ఖండించాం. సో ఇది అంతకంటే వెయ్యి రెట్లు తప్పు. నిజంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. సో ఈ కూటమి ప్రభుత్వం అతని మీద